అరుణాచలంకి వెళ్లే భక్తులు తప్పకుండా చూడవలసిన వాటిల్లో Ramana Maharshi aashramam కూడా ఒకటి. రమణ మహర్షి వారి అసలు పేరు మీలో ఎంతమందికి తెలుసో వారైతే తప్పకుండా కామెంట్ చేయండి. 1879లో తిరుచిలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన రమణ మహర్షి వారు 16వ సంవత్సరంలో మోక్షం పొంది తిరువన్నామలైకైతే వచ్చారు. ప్రతి సంవత్సరం రమణ మహర్షి వారి ఆశ్రమం చూడడానికి కొన్ని లక్షల మంది అయితే వస్తుంటారండి. అందులో విదేశీయులు కూడా చాలా ఎక్కువ. మీరు గనుక అరుణాచలంకి వెళ్ళినప్పుడు రమణ మహర్షి వారి ఆశ్రమంలో తప్పకుండా ఒక్క గంట టైం అయితే స్పెండ్ చేయండి. మనసుకి చాలా తేలికగా ఉంటుంది. రమణ మహర్షి వారు 16వ ఏట నుంచి తిరువన్నామలైలోనే ఉన్నారు. అందులో చాలా సంవత్సరాలు ఈ ఆశ్రమంకి దగ్గరనే ఉండేవారు. 1950 ఏప్రిల్ 14 అనారోగ్యంతో రమణ మహర్షి వారు తన శరీరాన్ని విడిచిపెట్టిన సమయంలో ఒక వెలుగుతున్న తార అయితే భక్తులందరికీ కనిపించిందంట. ఇంతటి గొప్ప ప్రదేశాన్ని మీరు గనక అరుణాచలంకి వెళ్ళినప్పుడు మీ కుటుంబ సభ్యులతో కలిసి తప్పకుండా ఆశ్రమం దగ్గరకైతే వెళ్ళండి. మీకు ఒక మంచి ఫీల్ అయితే ఉంటుంది.